పదిహేడు వందల యాభై మూడు కోట్ల టర్నోవర్తో the కాకినాడ కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ రాష్ట్రంలో రెండవ స్థానంలో ఉందని బ్యాంక్ చైర్మన్ చిట్టూరి రవీంద్ర వెల్లడించారు.
ఈ సందర్భంగా గురువారం స్థానిక హోటల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో చైర్మన్ మాట్లాడుతూ, the Kakinada cooperative town bank limited number C ఏడు వందల యాభై కేసీటీవీ పదమూడు పాయింట్ తొమ్మిది మూడు కోట్ల రూపాయల లాభాలను ఆర్జించిందని, అలాగే రాష్ట్రంలో నలభై ఆరు సహకార కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకులు ఉండగా ఈ టౌన్ బ్యాంక్ రెండవ స్థానంలో నిలిచిందని ఆయన తెలిపారు. వినియోగదారుల సౌకర్యార్థం కోసం రానున్న కాలంలో నర్సీపట్నం, నూజివీడు, విజయనగరం, శ్రీకాకుళం, భీమవరం, పిఠాపురంలలో నూతన బ్రాంచి ఏర్పాటు చేసే యోచనలో ఉన్నట్లు చెప్పారు. ఈ ఏడాది మార్చి నెలాఖరు నాటికి వడ్డీ నాలుగు వందల నలభై ఏడు కోట్ల రూపాయలు ఉన్నట్లు తెలిపారు. బ్యాంకుకు నూట డెబ్బై రెండు కోట్ల సొంత నిధులు ఉన్నట్లు తెలియజేశారు. ప్రతి ఖాతాదారుడు PAN card, Aadhaar card link చేసుకోవాలని, అలా చేయడం వలన ఎటువంటి రుసుములు బ్యాంకు నుంచి వసూలు చేయబడవని, బంగారు వస్తువులపై ఒక వ్యక్తికి నాలుగు లక్షల రూపాయల వరకు ఇస్తామని, దీనికి ఎటువంటి ఛార్జీలు తీసుకోమని రవీంద్ర తెలిపారు. తమ బ్యాంకుల పరిధిలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు నగదు ప్రోత్సాహకాలను అందిస్తున్నట్లు చెప్పారు. బ్యాంకుకు యాభై మూడు వేల మూడు వందల అరవై మంది సభ్యులు ఉన్నారని, బ్యాంకులో ఒక వ్యక్తికి అత్యధికంగా రెండు కోట్ల వరకు రుణాలు ఇస్తున్నట్లు తెలిపారు. ఈ సమావేశంలో బ్యాంకు వైస్ చైర్మన్ తోట మెహర్ సీతారామ సుధీర్, డైరెక్టర్లు కంటిపూడి వివి సత్యనారాయణ, రెమ్మలపూడి ధర్మేంద్ర, సీఈఓ సి సుగుణారావు, సహ సీఈఓ బిఎస్సి సుహాన్, బ్యాంకు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎనభైలో స్టార్ట్ చేయబడింది. నలభై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని నలభై ఐదు సంవత్సరంలో అడుగుపెట్టడం. రాష్ట్రంలో నలభై ఆరు బ్యాంకులు కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకులు ఉండగా దాంట్లో రెండో స్థానం ఉండటం చాలా మంచి సిగ్నల్గా నేను భావిస్తున్నాను. మరి మీ అందరి సహాయ సహకారాలు కూడా కావాలి. కారణం ఏంటంటే కాకినాడలో ఒక కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకు రాష్ట్రంలోనే రెండో స్థానంలో ఉంది అంటే అది కాకినాడకే కాకుండా రాష్ట్రం అందరికి కూడా గర్వకారణం. దాన్ని మీరు కొంచెం బూస్టప్ చేసినట్లయితే మరి ఇంకా ముందుకు వెళ్ళటానికి వీలవుతుంది. రాష్ట్రంలో హండ్రెడ్ ఇయర్స్ ఓల్డ్ బ్యాంక్స్ పదిహేను ఉన్నాయి. హండ్రెడ్ ఇయర్ ఓల్డ్ బ్యాంక్స్ దాంట్లో మనకన్నా ముందున్నది నూట ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి విశాఖ కోఆపరేటివ్ బ్యాంక్. తర్వాత మిగిలిన బ్యాంకులు కూడా మనమే ఉన్నాం. ఈ మధ్యకాలంలో ఆర్బీఐ వారు వారి సదుపాయం గురించి tier one, tier two, tier three మూడు భాగాలుగా విభజించడం జరిగింది. హండ్రెడ్ క్రోర్స్ వరకు కూడా tier one, hundred to thousand crores tier two, thousand and above tier three.
డిపాజిట్స్లో డిపాజిట్స్లో వెయ్యి కోట్లు దాటినటువంటి బ్యాంకులు ఏమైనా ఉన్నట్లయితే అది టైర్ త్రీ. మనం టైర్ త్రీలో ఉన్నాం. టైర్ ఫోర్లో above ten thousand above ten thousand మన కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్స్ ఏమీ లేవు. అందువల్ల మన కాకినాడకి ఇది ఒక cooperative కాకినాడ కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ అంటే చాలా గర్వంగా మనం చెప్పుకోవచ్చు. ఇకపోతే మన బ్యాంకు లావాదేవీల్లో బ్యాంక్ ఆర్థిక పరిస్థితి మీకు కూడా పేపర్ ఇవ్వడం జరిగింది. ముప్పై ఒకటి మూడు ఇరవై నాలుగు నాటికి పది వందల యాభై ఆరు కోట్ల డెబ్బై మూడు లక్షల రూపాయలు, లోన్స్ ఆరు వందల తొంభై ఆరు కోట్ల నలభై ఏడు లక్షలు, ఇన్వెస్ట్మెంట్స్ నాలుగు వందల నలభై ఏడు పాయింట్ మూడు ఐదు కోట్లుగా మనం చేసాం. అదేవిధంగా ఈ నాలుగు వందల నలభై ఏడు పాయింట్ మూడు ఐదు కోట్లు ఇన్వెస్ట్మెంట్స్ అంటే సెక్యూరిటీస్లో, అంటే government securities, central government securities మూడు వందల ఎనిమిది మూడు వందల ఎనిమిది కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలు నూట ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు ఏడు కోట్లు మనం పెట్టడం జరిగింది. ముప్పై ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగుకి మన దగ్గర ఉన్నటువంటి సభ్యుల సంఖ్య యాభై మూడు వేల మూడు వందల అరవై మంది, నూట డెబ్బై రెండు పాయింట్ పదమూడు కోట్లుగా ఉన్నాయి. నికర లాభం ఇన్కమ్ ట్యాక్స్కి ఏడు పాయింట్ తొమ్మిది సున్నా కోట్లు చెల్లించిన తర్వాత పదమూడు పాయింట్ తొమ్మిది మూడు కోట్ల రూపాయలు ఆర్జించడమైంది. గత సంవత్సరం కన్నా twelve point four three percent profit రావడం జరిగింది. డివిడెండ్ లాస్ట్ ఇయర్ కూడా మనం ఫిఫ్టీన్ పర్సెంట్ డివిడెండ్ డిక్లేర్ చేసాం. ఈ సంవత్సరం కూడా board of directors fifteen percent recommend చేస్తున్నారు. రేపు జనరల్ బాడీలో పెట్టిన తర్వాత, అది త్రూ అయిన తర్వాత షేర్ హోల్డర్స్ అందరికి కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ డివిడెండ్ ఇవ్వడానికి మన బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ నిర్ణయించడం చేసు చేయడం జరిగింది. మన బ్యాంక్ కూడా ఫుల్ కంప్యూటరీకరణ చేయడం జరిగింది. అదేంటి ఆర్టీజీఎస్, నెఫ్ట్, అదేవిధంగా గూగుల్ పే, ఫోన్పే అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఏటీఎమ్స్ అన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి. అందువల్ల కంప్యూటరీకరణలో కూడా కమర్షియల్ బ్యాంక్ ధీటుగా మనం కూడా కంప్యూటరీకరణ చేసుకున్నామని చెప్పేసి మీ అందరికీ తెలియపరుస్తున్నాం.